Hello friends, welcome to my channel Sandhyareddy official. ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న దానిలో బొరుగులను వేసుకొని బొరుగులన్నిటినీ ఒక టూ త్రీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టకండి, చాలా మెత్తగా అయిపోతాయి. ఇలా నానబెట్టిన బొరుగులని రెండు చేతులతో తీసుకొని వాటిని నీళ్ళు మొత్తం నీళ్ళని వడగొట్టేసేసుకోవాలి చేత్తోనే. ఇలా వాటర్ అన్నీ తీసేసుకొని మొత్తం బొరుగులన్నీ కూడా ఇలా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అదే ప్రాసెస్తో మిగతా బొరుగులన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పౌడర్ కావాలి, అది ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మంచి పప్పులో ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని అందులో కొద్దిగా కారం వేసుకొని అండ్ ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో two to three tablespoons oil తీసుకోవాలి. అండ్ ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు అండ్ హాఫ్ స్పూన్ శనగపప్పు తీసుకొని వాటిని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ టూ స్పూన్స్ శనక్కాయలు వేసుకొని వాటిని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని వేసి అండ్ ఒకటి పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టమోటాని వేసుకొని వేయించుకోవాలి. అండ్ ఇంకా అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని మీడి మంటని మీడియంలో నుంచి లో ఫ్లేమ్కి తీసుకోవాలి. అండ్ అందులోనే మనం నానబెట్టుకున్న బొరుగులు వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత పైన కొత్తిమీర వేసుకొని చల్లుకోవాలి. కొత్తిమీర వేసుకొని అంతా బాగా ఒకసారి కలబెట్టుకొని అంతే అండి, ఉగ్గాని అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆ వీడియోస్ అనేది చేసి అప్లోడ్ చేస్తాను. Thanks for watching my videos.